గాజువాక టిడిపి కార్యాలయంలో సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేశ్ 43వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, బొండా జగన్, బొడ్డు నరసింహ పాత్రుడు, గంధం శ్రీనివాస్, రౌతు శ్రీనివాస్లు పాల్గొని కేక్ కట్ చేశారు. రాష్ట్రానికి లోకేష్ అందిస్తున్న సేవలను కొనియాడారు. నేతలు విల్లా రామ్మోహన్ కుమార్, బలగా బాలు నాయుడు, తమిరి శివప్రసాద్, కార్పొరేషన్ డైరెక్టర్ అంగా కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
యువగళంలో చాలామంది హేళన చేసిన దానికి ధీటుగా ఆయన ఈరోజు రాష్ట్రంలోనే ప్రభుత్వానికి, పార్టీకి కీలకమైన వ్యక్తిగా ఈరోజు లోకేష్ బాబు గారు ఉన్నారంటే దానికి కారణం ఆయన శ్రమ, కృషి. ఏదైతే ఆ రోజు హేళన చేశారో దానికి అనుగుణంగా పార్టీని ఏ విధంగా ముందు నడిపించాలి, రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఏ విధంగా స్థాపించాలి అన్న ఆలోచనతో ఇటు చంద్రబాబు నాయుడు గారికి చేదోడుగా ఉండి ఈరోజు రాష్ట్రంలో ఒక చక్రతీర్థ నాయకుడు లోకేష్ బాబు గారు. ఆయన జన్మదినం చేసుకోవడం పార్టీ ఆఫీసులో చాలా సంతోషకర విషయం.
రాష్ట్రం అంతా యువకులందరూ కూడా ఆయన వెంట తిప్పుకునే దాంట్లో ఆయన 100కు 100% సక్సెస్ అయ్యారు. ప్రతి యువకుడు కూడా నారా లోకేష్ గారి వెనకాతల నడుస్తూ ఉన్నారు. ఆ రిజల్టే మొన్న చూసాం. అలాంటి నాయకుడు ఈరోజు బర్త్డే వేడుకల్లో గాజువాకంతా ప్రతి ఏరియాలో కూడా పండగ వాతావరణంలో జరపడానికి ప్రథమ కారకుడైన ఈ గాజువాక ఇన్ఛార్జ్ ప్రసాద్ శ్రీనివాస్ గారు ముందు చూపుతో ప్రతి కార్యక్రమంలో ముందున్నందుకు ధన్యవాదాలు తెలియ.
నారా లోకేష్ మార్గం ఒక టార్చ్ బేరర్గా ఉంటారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. మరి తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా స్థాపించారో ఆ రోజు నుంచి లీడర్షిప్కి ఎప్పుడు కూడా కరువు లేదు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా మంచి లీడర్గా తయారు చేసే మంచి రాజకీయ విద్యాలయం ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి స్కూల్ నుంచి నారా చంద్రబాబు నాయుడు అబ్బాయిగా మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రేపు సర్వీస్ చేయడానికి ముందుకు వస్తున్నారు. మరి దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అలాగే లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఎన్నో వాగ్దానాలు రాష్ట్ర ప్రజలకి మన పాదయాత్రలు ఇచ్చారు. అవన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి ఇప్పటికే స్టార్ట్ అయింది. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్గా IT సెక్టర్లో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరి దావోస్ మహాసభలో మనం చూసాం.
ఈరోజు 5 ఏళ్ళు అతి కష్టం మీద ఉన్న జనాలందరినీ కూడా మళ్ళీ మేలుకొలిపి ఈ రాష్ట్రం అధికారం రావడంలో 50% ఎక్కువ ప్రయత్నం చేసి ఈరోజు అధికారంలో 93% తీసుకొచ్చినటువంటి లోకేష్ బాబుకి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఈవేళ గతంలో మన IT మంత్రిని చూడండి, ఇప్పుడు మన ప్రజెంట్ మంత్రిని చూడండి. ఒకప్పుడు IT మంత్రి దావోస్ వెళ్తే చల్ల 5% చల్ల వెళ్తే గడ్డి గడ్డి పోతామని చెప్పినటువంటి దానిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందరూ ఇంకా జర్కులు వేసుకున్న జనం ఈ వయసులో కూడా నీట్గా అందరితో ఎంత ఎంయూలు చేస్తున్నారు చూడండి. అది దానికి ఆయనకి మనకు తేడా. అలాంటిది ఈరోజు ఎవరైనా సరే దావోస్ వెళ్ళి పెట్టుబడులు ఈవేళ అంతేకాదు, ఈవేళ కేంద్రాన్ని ఒప్పించి నప్పించి 3 లక్షల కోట్ల రూపాయలు తేడం కానీ, ఈరోజు రాష్ట్రం అంతా అభివృద్ధి కానీ, అనేకమైన సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళినందుకు అందరూ లోకేష్ బాబు గారు దీనిలో అన్నింటిలో కూడా ఇవాళ మెంబర్షిప్లు కూడా కీలక పాత్ర పోషించినందుకు ఆయన మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ.
కరుడు గట్టిన వైసీపీ నాయకులు చెప్పపెట్టిగా ఉంటూ వైసీపీకి అంతమగలంగా మారి ఈ రాష్ట్రంలో స్వచ్ఛమైన, నీతివంతమైన, సమర్థవంతమైన పరిపాలన నాంది పలికిందంటే దానికి ప్రధానమైన పాత్ర పోషించిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటాం. మీరు చరిత్రలో చాలామంది చూడండి, అబ్రహాం లింకన్ గారు కూడా కౌన్సిలర్ నుంచి పెద్ద స్థాయిలో పోటీ చేశాడు, అన్నింటిలో ఓడిపోయాడు, చివరగా అమెరికా అధ్యక్షుడిగా గెలిచేశాడు. అందుకే ఒక వ్యక్తిని కావాలనే ఆయన తాలూకా సమర్థతను పక్కన పెట్టి నిత్యము అవహేళన చేసిన వ్యక్తి ఒకరోజు చాలామంది పప్పు అనేవారు, కానీ అది పప్పు నిప్పయి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని దహించేసింది. అందుకే ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రలో, తెలుగుదేశం పార్టీ చరిత్రలో లోకేష్ బాబు అనే వ్యక్తికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం.